హల్లెలూయా. మీకే వందనాలు చెల్లిస్తున్నానయ్యా. పరిశుద్ధాత్ముడ, వేలాది స్తుతి వందనాలు చెల్లిస్తూ సహోదరి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మనకు ఈరోజు అనుగ్రహించేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము అరవై మూడు ఏడవ వచనం, నీవు నాకు సహాయకుడివై ఉంటివి, నీ రెక్కల చాటున చరణజోచి ఉత్సాహధ్వాని చేసేదను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుడు మనకు సహాయకుడివై సహాయకుడై ఉంటున్నాడు. ఆయన రెక్కల ఆశీర్వాదముతో చాటున చరణజోచి ఉత్సాహధ్వాని చేయుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహాకృప మనందరి మీద ఉండి నడిపించునుగాక. చూడండి, మనుషులు మనల్ని ఎంతగా ఇబ్బందులు గురి చేస్తారంటే, ఎన్ని కష్టాలు గురి చేస్తారంటే, ఎన్ని ఇబ్బందులు గురి చేస్తారంటే చాలా భయంకరం. నమ్మినటువంటి వారే మోసం చేసి మనల్ని బాధ పెడుతూ ఉంటారు. కానీ దేవుడు ఎంత మాత్రమును మోసం చేసేటువంటి దేవుడు కాదు. దేవుడైనా నమ్మదగిన దేవుడు, కోరదగిన వాడు. మీరు ఎప్పుడు కూడా దేవుణ్ణి విడవకండి. ప్లీజ్, మీకు రెండు చేతులు జోడించి వేడుకుంటూ ఉన్నాను. దేవుణ్ణి ప్రేమించండి. దేవుని ప్రేమ మీలో ఉంటే దేవుడు మిమ్మల్ని బ్రతికిచ్చి అనేకమైన ఉన్నతమైన స్థానంలో వేస్తారు, నిలబెడతాడు మిమ్మల్ని దేవుడు. ఎంతో మరి నేను ప్రేమిస్తున్నాం. మన దేవుడు మన కొరకు ప్రాణం పెట్టేవాడు. ఆయనలో ఏ పాపం లేనటువంటి వాడు. ఆయన ఈరోజు మనకు దొరకటం, మనను మనం దేవుణ్ణి మరి అడగటము, దేవుడు మనకి ఇవ్వటం ఎంతో గొప్ప ధన్యత. మీరు తప్పక దేవుణ్ణి సేరి సేవించండి. ఆయనే మనకు ఆశ్రయము, దుర్గము, సమస్తము. బాధల్లో నెమ్మదించేవాడు, కష్టాల్లో నెమ్మదినిచ్చేవాడు. ప్రతి సమస్య మరి మరి ప్రతి ప్రార్థన ఆలకించి సహాయం చేయవాడు ఆయనే. మన ప్రాణమునకు నిన్ను అట్టి అంటి ఉన్నటువంటి వెంబడించుచున్నది, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. ఇదిగో నీ ప్రాణము, నీ శత్రువుల ప్రాణము అంటి ఉన్నటువంటి దానిని మనకి ఆయన కుడి చేయి మనకు ఆదరించి మనల్ని రక్షించి కాపాడేటువంటిది. కాబట్టి మనం ఎన్నడూ కూడా కదలచకుండా దేవుని యొక్క మహాకృపతో మనమందరము కూడా దేవుని వైపే చూద్దాం. దేవుడే మనకు నమ్మదగిన వాడు. ఇంకెవ్వరూ నమ్మద్దు, ఎవరిని నమ్మకూడదు కూడా. నమ్మితే మోసం చేసేవారు చాలామంది ఉన్నారు, చాలా విధాలుగా మోసం చేస్తున్నారు. కనుక మోసపోకుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీవు నాకు సహాయకుడు అయి ఉంటివి, నీ రెక్కల చాటున చరణజోచి ఉత్సాహధ్వాని చేసేదను. ఆమేన్. పరిశుద్ధాత్మ మనకి ఎంతగానో తోడై ఉన్నాడు. మీరు భయపడకండి, జడియకండి. దేవుని కృప మీ అందరికీ తోడైండి నడిపించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీరే మాకు ఆదరించండి, మమ్మల్ని ఆదుకోనండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నన్ను స్థిరపరచండి, స్థిరమైన పునాది కట్టండి, నీ మహిమతో నింపండి, అగ్ని మన్నించండి, నీ అభిషేకంతో మన్నించండి, నీ ఆత్మతో మన్నించు, నీ ఆత్మశక్తి నీ ఆత్మ ప్రభావంతో నింపి ప్రతి కాడి విరగొట్టి ప్రతి బిడ్డను వెలిగించమని, పరిశుద్ధాత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఏ బిడ్డ ఏ బాధలో ఉందో, శ్రమలో ఉందో, కష్టంలో ఉందో మీకు తెలుసు ప్రభా. మీరు సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నాం తండ్రి. మీరే తండ్రి మాకు సహకారులుగా ఉండి గొప్ప మా కార్యం చేసేవారు కనుక మిమ్మల్ని నమ్ముకుని జీవిస్తున్న వారంగా ఉన్నాం ప్రభా. మీరే మమ్మల్ని ఆదరించండి, ఆదుకునండి తండ్రి. మీకు వందనాలు. గృహంలో ప్రతి సమస్య తీర్చండి, భార్యాభర్తల సమస్యలు తోడై ఉండండి, వారికి విడుదల ఇవ్వండి ప్రభా. విడుదల ఇచ్చి ప్రభా సహాయం చేసి సమాధానపరిచి శాంతిపరిచి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సహాయం చేయమని, కుటుంబాన్ని కట్టి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ రాయండి. మీరు ఏ విధంగా ఉండాలనేది.